రాజులకు రాజు, ప్రభుల ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము 24వ అధ్యాయము 16వ వచనము. నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు నీతిమంతుడు ఒక్కడూ లేడు అని వాక్యమే మరొక చోట సెలవిస్తుంది. అయితే క్రీస్తు రక్తాన్ని ఆశ్రయించినటువంటి మనము నీతిమంతులుగా ఆయన రక్తం ద్వారా, ఆయన కృప ద్వారా తీర్చబడతాము. ఎందుకంటే ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు కాబట్టి ఆయనను అనుసరించినటువంటి మనమందరము కూడా నీతిమంతులుగా తీర్చబడుతున్నాము. మరి నీతి అనేది మనకు దానముగా ఇయ్యబడింది. అందుకే మనము మన క్రియల వల్ల నీతిమంతులము కాదు, మన చర్యల వల్ల నీతిమంతులము కాదు, మన ఆలోచన తలంపుల వల్ల నీతిమంతులము ఎన్నటికీ కాలేము. అయితే దేవుని యొక్క కృపను బట్టి ఆయన కుమారుని యొక్క రక్తమును ఆశ్రయించినన్న ఒక్క కారణమునకు మనము ఆయన ఎదుట, ఆయన దృష్టిలో నీతిమంతులుగా ఆయన చేత తీర్చబడతాము. మరి అలాంటి నీతిమంతుడు, దేవునిలో నిలిచిన నీతిమంతుడు ఒకవేళ ఈ లోకంలో ఉన్నాము కాబట్టి ఏదైనా బలహీనత వల్ల పడిపోతే 7 మార్లు పడినా తిరిగి లేస్తాడు. ఆ లేవటానికి గల శక్తి ఎక్కడ నుంచి పొందుకుంటాడు? ఆ ప్రభు యొద్ద నుంచే. అదే దేవునిలో లేని వారు పడిపోతే తిరిగి లేవటం అనేది కష్టము. ఎందుకంటే వారిలో ఆ పరిశుద్ధాత్ముడు ఉండడు, ఆ ఖండించే మనస్సాక్షి ఏమాత్రమూ ఉండదు. అయితే మనము నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత క్రీస్తు రక్తం ద్వారా మనము ఖండించబడతాము. పరిశుద్ధాత్ముడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు, ఇది చేయదగినది, ఇది చేయకూడనిది అని చెప్పి ఈ రీతిగా మనకు తెలియపరుస్తూ ఉంటాడు. అందుకే ఒకవేళ బలహీనతలో మనం పడిపోయినా సరే తిరిగి లేస్తాము, నిలుస్తాము, దానిని జయించి దేవునికి ఇష్టలుగా మారిపోతాము. అందుకే మనము ఆపత్కాలం సంభవించినప్పుడు ఒకవేళ తొట్టిల్లవచ్చుగాక, అయితే దానిలో ఏమాత్రము చిక్కుబడి నశించిపోము. ఇది రక్షింపబడిన వారందరికీ కూడా నీతిమంతులుగా కలిగేటువంటి దానము. మరి అదేవిధంగా ఆపత్కాలమందు భక్తిహీనులు కూలిపోతారంట. ఎందుకంటే వారికి సహాయం లేదు, వారికి నిరీక్షణ లేదు, వారికి విశ్వాసం లేదు, వారు సరైనటువంటి వానిని ఆరాధించుట లేదు. అలాంటి భక్తిహీనులు ఏదైనా ఒక ఆపద వచ్చినప్పుడు నశించిపోతారు. మొదట వారి స్థితి చాలా చక్కగా ఉంటుంది. అందరూ వారిని చూసి అబ్బా ఎంత చక్కగా ఉన్నారు ఏంటి అని పొగుడుతూనే ఉంటారు. వీరికి మంచి తెలివి ఉంది, జ్ఞానం ఉంది, లోకాన్ని చక్కగా, మనుషులను చక్కగా ఉపయోగించుకుంటున్నారు అని భ్రమ నొందుతూ ఉంటారు. అయితే వారిలో దేవుడి ప్రేమ లేదు, దేవుని భక్తి లేదు. కాబట్టి ఆ భక్తిహీనుడు కూలిపోతాడు. ఎట్లాగంటే ఇసుక మీద కట్టుకున్నటువంటి ఇల్లును వాడు పోలి ఉంటాడు. గాలి తుఫాను వచ్చినప్పుడు ఆ ఇల్లు ఎలాగైతే కొట్టుకొని పోతుందో అలాగే వాడి యొక్క స్వభావము కూడా అదే రీతిగా ఉంటుంది కాబట్టి నశించిపోతాడు. అందుకే మనం వారిని చూసి మత్సర పడకూడదు. దేవుని మీద నిరీక్ష నుంచి నీకు వచ్చిన ప్రస్తుత తాత్కాలికమైన కష్టములను బట్టి నీవు ఎడతెగక ప్రార్థన చేస్తే దేవుని కృప ద్వారా శక్తిని పొందుకొని ఆ పరిస్థితులన్నిటి మీద విజయం సాధించి నీ పడిపోయిన స్థితిలో నీవు లేవనెత్తబడతావు. ప్రభు ఎదుట ధైర్యంగా నిలవబడగలుగుతావు. ఆయన ఇచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని నిశ్చయముగా పొందుకోగలుగుతావు. మరి ఈ రీతిగా మనమందరము పొందుకోవటానికి ప్రభు కృప మన ఎడల విస్తరించునుగాక. ప్రార్థిద్దాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇప్పటివరకు కాపాడిన విధానం అంతటిని బట్టి వందనాలు. ఇదిగో అద్భుతమైన రీతిలో ప్రతి ఉదయమున మమ్మల్ని నీ యొక్క వాక్కుతో దర్శించి ఆశీర్వదిస్తున్నావు. అవునయ్యా, మా యొక్క నీతి నీ రక్తం వల్ల మాత్రమే మాకు అనుగ్రహింపబడింది తప్ప మా యొక్క క్రియల వల్ల, ఆలోచన తలంపుల వల్ల కాదు నాయన. కాబట్టి ఆ నీతిని మేము కాపాడుకొని నీతిమంతుడైన నీలో మేము నిలకడగా నిలిచి ఉండి మరి సాధ్యమైనంత వరకు పడిపోకుండా మేము నిలకడగా ఉండటానికి కృపనివ్వండి. ఒకవేళ ఏ బలహీనత చేతైనా పడిపోయినా వెంటనే తిరిగి మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో లేవనెత్తి మీ నామాన్ని ఘనపరిచే వారంగా ముందుకు సాగే కృప అందరికీ అనుగ్రహించి ఆశీర్వదించి నీ నామాన్ని మా ద్వారా ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడు పరిశుద్ధుడు నీతిమంతుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం తండ్రి. ఆమేన్.